నేనైతే బుక్కరాయ అనంతపురం బుక్కరాయ సముద్రం దేవరకొండ దగ్గర ఉన్నట్టు దే- దేవాలయంకి వచ్చినాను. దేవరకొండ అండి ఇది. మొత్తం విజువల్ అంతా చూపిస్తున్నా. ఇది పక్క తిరిగి స్వామి చూ స్వామి మా పిల్లలు కొండ మీద సముద్రం అటువంటి కొండ మీద దేవరకొండ ఏది ఉందో ఆ కొండ మీద నగేష్ అనే అతను ఆ వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి ర- ప్రతిరోజు సండే సండే కోతులకి ఆహారము ఏమంటే అరటిపళ్ళు, మిక్చరు, బిస్కెట్స్ ఇలాంటివి డ- ప్రతి సండే కూడా వచ్చి ఇస్తా ఉంటారు. స్వామి నుంచి వచ్చినారు, ఎక్కడి నుంచి వచ్చినారు, కోతులకి అనేది ఎందుకు ఇలా చేయాలనుకుంటున్నారు, మీ మీ సపోర్ట్ ఏమన్నా ఉందా లేదా చెప్పండి స్వామి.
స్వామి మాది వేణుగోపాల్ నగరు.
గట్టిగా.
వేణుగోపాల్ నగరు. నేను చేస్తాను బెల్దార్ పని. మూడేళ్ళ కిందట నేను లాక్డౌన్ అప్పుడు, చిన్న రెండో లాక్డౌన్ అప్పుడు మూగజీవాలకు ఆహారం అందించాలని ఏదో ఒక అనుకున్నాను. ఒక తూరు వచ్చినాను
అడిగాం స్వామి, కోతులు ఉన్నాయి. కోతులకి ఏమన్నా
ఒక తూరు వచ్చినాను అవి బాగా మనస్ఫూర్తిగా తిన్నాయి. అప్పటి నుంచి వీటికి ఆహారం అందించాలని ఒక అనుకున్నాను. అప్పటి నుంచి ప్రతి ఆదివారము నేను మూగజీవాలకు ఆహారం అందించాలా అనుకున్నా.
మీ దగ్గర రా.
అదేవిధంగా మీరు కానీ ఎక్కడైనా నాకు మన చూస్తున్న ఇటువంటి వీడియో చూస్తున్న వారు ఎవరైనా కానీ మీకు ఉన్న చుట్టూ ప్రాంతంలో మూగజీవాలకు ఆహారం అందించాలి.
మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి స్వామి? మీ బ్యాక్గ్రౌండ్ ఏమన్నా ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా లేదని?
మనకి ఎవ్వరు సపోర్ట్ ఏం లేదు స్వామి. మన సాయంకు మన స్వయం కృషితో మనం చేసుకొని పని చేసుకొని నేను ఈ మూగజీవాలకు ఆహారం అందించాలా అని అనుకున్నాను, అందిస్తున్నాను. మనకైతే ఎవరు హెల్ప్ లేదు, మనకి ఎవరు సపోర్ట్ ఏం లేదు స్వామి. నా స్వయంగా నేను చేస్తున్నాను. నేను మా పిల్లలు ప్రతి ఆదివారము మా పిల్లలు కానీ నాకు సహకరిస్తారు. ప్రతి ఆదివారం పొద్దున్నే ఏడు గంటలకు లేచి ఏమేమి కావాలో అవన్నీ తీసుకొని మిచ్చారా, అరటిపళ్ళు, బిస్కెట్లు, బన్నులు.
ప్రజెంట్ ఇక్కడ కోతులు చేసినట్టు
స్వామి ఈడ దగ్గర దగ్గర అంటే ఒక ఐదు వందలు ఉంటాయి స్వామి.
అంటే కోతులు ఏమి మీకేమనవా?
ఏమి అనవు స్వామి, అలవాటు పడినాయి. ప్రతి ఇంకా మనకి అలవాటు అయినాక మిందికి ఎక్కి కూర్చుంటాయి కానీ ఎప్పుడు ఏమి అనిండేది ఏం లేదు స్వామి, బాగుంటాయి.
అంటే కోతులు ఖర్చు మందు లేదు.
అంటారు కదా, దాని గురించి
లేదు లేదు అంటారు కానీ మనం అల్లరి చేస్తేనే అవి మన మీదకి వస్తాయి అన్నమాట. మనం ఏం అనము కాబట్టి మనం దానికి ఫుడ్ పెడతాను, మనము ఫ్రెండ్లీగా ఉంటే మనతో కానీ ఫ్రెండ్లీగా ఉంటాయి అన్నమాట. మనం ఏమన్నా అంటేనే మన మీదకి వస్తాయి అంతే. ఇప్పుడు వీటికి వచ్చిన వాళ్ళు, జాగింగ్ వచ్చిన వాళ్ళు, వాకింగ్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఏదైనా అల్లరిగా రాయి విసిరితే వాళ్ళకి తిరిగి కరుస్తాయి అంతే. మనమైతే మన వరకు అయితే ఇప్పుడు వరకు ఏం అనలేదు స్వామి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీకు చుట్టుపక్కల ఎక్కడైతే ఉంటుందో మీకు సమయం ఉన్నప్పుడు మూగజీవాలకు ఆహారం అందిస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప. ఈ అయ్యప్ప అందరినీ చల్లగా చూశాడు. మనం కానీ ప్రతి ఒక్కరు మూగజీవాలకు ఆహారం అందించాలా అని నా
అంటే కోతులకు ఒకటైనా ఇంకా వేరే రకాలు
మూగజీవాలు ప్రతి ఒక్కటి స్వామి. ఇప్పుడు ఊర్లో ఉండేటివైతే ఎవరెవరు మనం పెడతా ఉంటాము, ఊరు బయట ఉంటాయి కదా, అవి ఏమి అడగలేవు, ఎవరు పోలేరు కాబట్టి మనం ఊరు బయటకు పోయి వాటికి నేను అప్పుడప్పుడు మన సంగమేశ్వర ఆలయము కూడేరులో కానీ అక్కడ కానీ పోయి వస్తా స్వామి. అక్కడ కానీ అరటిపళ్ళు కానీ ఏదో ఒకటి ఇచ్చొస్తా ఉంటా. ఆడ కానీ చాలా ఉన్నాయి స్వామి మూగజీవాలు, అక్కడికి కానీ పోయి ఇచ్చొస్తా ఉంటాము. అక్కడ కానీ చాలా ఉన్నాయి.
చూస్తున్నారు కదా, మన దేవ కోతి ఎంత బాగా వచ్చి ఫ్రెండ్లీగా ఉండి అతని దగ్గర ఉన్నట్టు ఉత్తర తింటాను. నా ఫేస్ ఒకసారి చూపు.
నిలబడతాను బట్ ఫోటో తీస్తాలే, వస్తాయిలే వస్తాయిలే, నువ్వు నిలబడుకే, వస్తాలే వస్తాలే వచ్చేలే.
బాయ్.
నాకు పెద్ద.